రేపు జరగబోయే బక్రీద్ సందర్భంగా గో వధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని సంగారెడ్డి జన జాగరణ సమితి ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా జన జాగరణ సమితి అధ్యక్షులు సమర సింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి సాయికిరణ్, సాయితేజ, శివసాయి పాటిల్ మరియు తూరపాటి సాయికిరణ్ పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లకు అన్ని స్టేషన్ హౌస్ ఆఫీసర్లకి డైరెక్షన్ ఇవ్వమని చెప్పి ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి రావడం జరిగింది. ఈ జనజాగరణ సమితి అన్న సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. ఎస్పీ గారు అందుబాటులో లేనందువల్ల అక్కడ ఉన్న సిబ్బందికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తుంటే గోవధ ఆవులను రక్షించడానికి, ఆవులను కాపాడాలని చెప్పి ఆర్టికల్ మన రాజ్యాంగంలోనే ఆర్టికల్స్లో ఉన్నప్పటికీ తర్వాత ఆ ఆర్టికల్స్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే ఒక చట్టాన్ని తీసుకురావ గోవధ నిషేధ చట్టాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి. ముఖ్యంగా హిందూ మనోభావాలను దెబ్బతీసేటట్టు గోవులను నడి రోడ్లపైన కానీ, లేకపోతే హిందూ దేవాలయాల దగ్గర కానీ, హిందువులు ఉండే ప్రదేశాలలో విచ్చలవిడిగా ఆవులను చంపుతున్నా కూడా ప్రభుత్వాలు చట్టాన్ని అమలు చేయడంలో తీవ్రంగా విఫలమవుతున్నాయి. దీనికి ముఖ్య కారణం మనం ఆలోచిస్తే ఏదైతే మనము మైనారిటీలు వాళ్ళంతా ఒకటే ఒక తాటిపై నిలబడి వాళ్ళు ఓటు ఒకటే పార్టీకి వేస్తాము, మా మత సంస్థలకు సంబంధించి కానీ మా మతానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకే ఓటేస్తామని ఒక ఓటు బ్యాంకు ద్వారా ఏర్పడడం వల్ల ప్రతి రాజకీయ పార్టీ వారికి భయపడుతుంది. అదే హిందువుల వరకు వస్తే మన కులాలుగా విభజించబడి వర్గాలుగా విభజించబడడం వల్ల హిందూ మనోభావాలకు సంబంధించి ఏమి ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఏమి హిందువులు పట్టించుకోరు అన్న భావన రాజకీయ పార్టీలలో ఉంది. కాబట్టి నిజానికి ఈరోజు గోవధ నిషేధ చట్టం చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి అమలులో ఉన్నా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వాలు వాళ్ళు ఒక ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కాబట్టి దాని ఫలితంగానే రోజుకు వేల కొలది ఆవులు మన రాష్ట్రంలో వధించబడుతున్నాయి. ముఖ్యంగా ఈ గోవధకు సంబంధించి ఒక బక్రీద్ సందర్భంగా కాదు, ప్రతిరోజు మనం చూస్తున్నాము. ఇప్పుడు కళ్యాణి సెంటర్లు చూస్తున్నాము, మటన్ షాపులలో సంబంధించి కళ్యాణి షాపులు చూస్తున్నాము. అక్కడ బీఫ్ల పేరు మీద గోవులను చంపి అమ్ముతున్నారు. చట్టం ప్రకారం అది నేరం అయినా కూడా ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ముఖ్యంగా మరొకసారి ఒక ముఖ్య విషయం నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ మూడు గత వారం రోజుల్లో చూస్తుంటే ఎవరైతే ఈ గోవులకు సంబంధించి రక్షించడానికి లేకపోతే గోవధ రక్షణ చట్టం ఏదైతే ఉందో, గోవధ నిషేధ చట్టం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్తూ ఎవరైతే అక్రమంగా గోవులను తరలిస్తున్నారో వాళ్ళని ఆపిన కారణం చేత హిందూ సంస్థల సభ్యులపైన తర్వాత నాయకులపైన తీవ్రమైన దాడులు జరగడం, సిద్దిపేటలో కానీ లేకపోతే నిన్న వట్పల్లి మండలంలో కానీ దాడులు జరగడం చూసాం. ఎవరైతే ముఖ్యంగా మనం ఈ విషయాన్ని ఆలోచిస్తే ఎవరైతే నిరుపేదలు, నిరుద్యోగులు, యువకులు వీరైతే హిందుత్వం మీద కానీ జాతీయవాదం మీద కానీ ప్రేమ పెంచుకొని వారు గోవధను నిరోధించడానికి గోవుల రక్షణ కోసం పాటుపడి వారు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు, కేసులను ఎదుర్కొంటున్నారు, తీవ్రంగా ఆర్థికంగా కూడా దెబ్బ పడుతున్నారు, దెబ్బలు తింటున్నారు. కానీ ఎవరైతే మేము అధికారంలోకి వస్తే మేము హిందువులకు ఉద్ధరిస్తాము, మేము హిందువుల కోసం ఎన్నో చట్టాలు తెస్తామన్న వాళ్ళు ఎవరు కూడా రోడ్ల మీదకి రావడం లేదు. ముఖ్యంగా మన రాజ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా హిందువుల కోసం మేము చేస్తామని ఉద్యమాలు చేసిన రోజులు లేవు. అదే చాలా దురదృష్టకరం. అది హిందువులందరూ కూడా సంఘటితమై మనమే ఈ తర్వాత వచ్చే ఎలక్షన్లో కానీ ఏదైతే మనము ఏ చిన్న ఎలక్షన్లు వచ్చినా హిందువుల కోసము, హిందూ సంస్థల కోసము, ఇది గోవుల కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళకి మేము ఓటేస్తామని ప్రజలు ఎదురు తిరిగినప్పుడు మాత్రమే రాజకీయ పార్టీలు ముందుకు వస్తాయి. అదేవిధంగా రాజకీయ పార్టీలు ఎవరైతే మేము హిందువుల కోసము మేము పాటుపడతాం, మాకు అధికారం కోసం మేము చేస్తామని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ముందుకొచ్చి దాన్ని ఉద్యమం తీసుకుపోవాలి. ప్రజలందరికీ గోవధకు సంబంధించి ఏ విధంగా జరుగుతుందని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళ మనోభావాలను కాపాడతాం మేము అని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం రాజకీయ పార్టీల పైన ఉంది. ఏదో మీరు ఓట్లు వేయండి, మేము ఓట్లు వేస్తే మేము వచ్చినాక ఉద్ధరిస్తామన్నది మాత్రం కరెక్ట్ కాదు. కాబట్టి ఇది ఒక రాజకీయ పార్టీలు కూడా ఎవరైతే హిందువుల ఓట్ల కోసం మేము హిందుత్వం కోసం చేస్తామని ముందుకు వస్తున్నారో వారు కూడా ఈ గోవధ నిషేధం కోసము, గోవధ నిషేధ చట్టం ఏదైతే ఉందో దాన్ని మరింత కఠినతరం చేయడానికి కూడా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఈ జనజాగరణ సమితి ఆధ్వర్యంలో ఈ గోవధ నిషేధ చట్టాన్ని అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పోలీసు వారిని కూడా నేను అభ్యర్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.